మందిరము నిమిత్తము ఈ ప్రాంతమునకే మేలు కలుగునట్లు కృప కలుగును గాక, కృప కలుగును గాక.
నీకు మేలు చేయ ప్రయత్నించెదను.
బిగ్గరగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెబుతూ ఓ శబకరబల కతురల రబందర ధిరల రబల కతురణ మన కతిరల బరబరబ రిబల రబల కతునన మన కతురణ బిలిరబల రబల కతురబ రబ బబల రబ కన తునన మషందన కతుర రబల రబ కతురణ మషందన మన కతుర రబల రబ తురణ మషందన మన కతురల రబ దిరబల రబ దురబ.
ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. శబల రబ ఖలబల బదియాల రీ శందరబల తురబల రీ ఖలబల బరబల శబల ఖలబదర లో రీ ఖలబ శబల బల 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 రీ కబల తురబల దిరి కలమనందల శబల.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం,
ఈ కుందేరు గ్రామంలో ప్రభు మనకిచ్చిన మందిరాన్ని బట్టి స్తోత్రము చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ మందిరమును దేవుడే ప్రతిష్ఠించబోతున్నందుకు స్తోత్రము చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమతో ప్రభావంతో నింపినందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
దైవ సన్నిధి మన మధ్యలోకి దిగి వచ్చినందుకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరలోకపు దేవదూతలతో ప్రవేశించినట్టు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమాత్మ నివసించినట్టు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మందిరము దేవుని నామ మహిమార్థమై ఇందులో విస్తారమైన ప్రార్థనలు జరుగునట్లుగా, ఇందులో స్వస్థత కార్యాలు జరుగునట్లుగా, ఇందులోకి వస్తే పరిశుద్ధపరచబడినట్లుగా, ఇందులోకి వస్తే దైవ కార్యాలు అధికముగా జరుగునట్లుగా, రక్షణ కార్యాలు ఈ మందిరంలో జరుగునట్లుగా ఓ దేవుడి మందిరాన్ని ప్రతిష్ఠించినందుకు ఈ స్తోత్రం చేద్దాం.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడవైన మా తండ్రి, జీవము కలిగిన మా యేసు, ఈ ప్రాంతాన్ని మినిస్ట్రీని ప్రేమించి మీ దాసులు జోసఫన్న గారిని ప్రేమించి
అవును తండ్రి.
వారికి ఇచ్చినటువంటి ఉన్నతమైన పరిచర్యను బట్టి స్తోత్రములు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
ప్రజలు చూడటానికి ఇది చిన్న మందిరం అనవచ్చు, కానీ ఇది నిన్ను సమీపించే ఒక మహిమ గల మందిరం, నీకు దగ్గరగా మారే ఒక మందిరము నాయన.
ఆమేన్, ఆమేన్,
నీ సన్నిధిలో మొరపెట్టుటకు, విజ్ఞాపన చేయుటకు, రోదించుటకు, జయము పొందుటకు కావలసిన మందిరము నాయన.
ఆమేన్,
ఈ మందిరము మీదికి మహిమ దిగిరానివ్వండి, ఈ మందిరం మీదికి సన్నిధి దిగిరానివ్వండి, ఈ మందిరమంతా మహిమతో కప్పండి నాయన.
ఆమేన్, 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 ఆమేన్.
అలనాడు ప్రత్యక్షపు గుడారం మీదికి దిగి వచ్చిన మహిమ కంటే
ఓ
అధికమైన మహిమతో కప్పుదురుగాక, అధికమైన కృపతో పరలోకపు మేఘం ఓ శబకర
ఆమేన్. షలకరబాబా షబలబాబా
మేఘము కప్పబడును గాక, మేఘము కప్పబడును గాక, కృప కలుగును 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 గాక.
ఆమేన్, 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 ఆమేన్,
జెరుబ్బాబెలు కాలములో మందిరము కట్టినప్పుడు కృప కలుగును గాక, ముగింపునప్పుడు కృప కలుగును గాక.
ఆమేన్. Yes.
ఈ ముగింపు ప్రారంభము కృప కలుగును గాక, ఓ ముగింపు కృప కలుగును గాక. మీ చేతులకు సంపూర్ణంగా సమర్పిస్తాం.
ఆమేన్.
ఈ మందిరం ఈ ప్రాంతానికి దీవెనకరమైన మందిరంగా, ఆశీర్వాదకరమైన మందిరముగా, అనేకుల జీవితాలను కట్టగలిగిన మందిరముగా నూతన జీవం మందిరంలో కలుగునుగాక.
అవును తండ్రి. ఆమేన్.
అబ్బా, అభిషేకం దిగొచ్చునుగాక.
ఆమేన్. ఎస్.
జలముల మీద అల్లాడిన ఆత్మ ఈ మందిరం మీద అల్లాడునుగాక.
ఆమేన్,
జనులు తండోపతండాలుగా వచ్చినట్లు ఆకర్షించే మందిరముగా
ఆమేన్, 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 ఆమేన్,
ఆశీర్వదించబడును గాక. కృపతో నింపి నడిపించమని మీ చేతులకు అర్పిస్తూ, అయ్యా ఈ మందిరమును నీ చేతిలో సమర్పిస్తూ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఈ మందిరాన్ని నీ నామ మహిమార్థమై నీవు నివసించున్నట్లుగా పరిశుద్ధ మందిరముగా, మహిమగల మందిరముగా దీనిని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
ఆమేన్. అవునైనా. ఎస్, ఎస్. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి,
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో దీన్ని ఓపెన్ చేయుచున్నాము.
ఆమేన్. మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి, మహిమ దిగాలి.
మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి. అనుభవించాలి ఆ మహిమను, అనుభవించాలి ఆ మహిమను. షెకీనా మేఘము దిగి రావాలి, షెకీనా మేఘమై దిగి రావాలి. మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి. ఆ మహిమను అనుభవించాలి, ఆ మహిమను అనుభవించాలి. షెకీనా మేఘము దిగి రావాలి, షెకీనా మేఘము దిగి రావాలి. మహిమ దిగాలి, దేవుని మహిమ దిగాలి, మహిమ దిగాలి, మహిమ దిగాలి.
లేడీస్ అంతా కూడా ముందుకు జరుపుకొస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord. దేవుని ఆరాధన చేసుకుందాం ఒక క్షణం. అందరూ లేచి నిలబడండి. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు.